నమస్కారం, ఆర్వీఆర్ టీవీకి స్వాగతం. కాలగమనంలో రోజులు, వారాలు, మాసాలు, సంవత్సరాలు గడిచిపోతుంటాయి. ఒక్క క్షణం కూడా ఆగదు. అలాంటి గమనంలో ప్రతిరోజు కొత్తగానే ఉంటుంది. అయితే ఈ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు అనేది మన జీవితాల ముందు ఎలాంటి ప్రశ్నలు వేయబోతుంది, ఎలాంటి ఆశలు నెరవేరబోతున్నాయి, మన రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఏ రాశి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, వృత్తి, వ్యాపారం, ఉద్యోగం, పెళ్లి, కుటుంబం, జీవితం ఎలా ఉండబోతోందో వివరించేందుకు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనే విషయాల్ని తెలియజేయండి. అందులో భాగంగా కుంభరాశి వారికి ఈ నెలలో ఎలా ఉండబోతుంది గురువుగారు?
కుంభరాశి ఇది చాలా అద్భుతమైన సమయం ఇది. ఎందుకంటే పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది దాంట్లో. ఇది అనుకూలత వ్యతిరేకత రెండు ఉంటాయి. ఎలా ఉంటాయి అంటే మనకు లగ్నం అనేటువంటిది కూడా ముఖ్యం అవుతుంది. ఏ మేషం, అలాగే కర్కాటకం, సింహం, అలాగే వృశ్చికం, ధనుస్సు, మీనం, ఇలాంటి లగ్నాలు ఉంటాయి. వీటిని గురుపాలితములు అంటారు. అంటే గురువు దానికి గురువు, సూర్యుడు, చంద్రుడు, కుజుడు అనే నలుగురు అధిపతులుగా ఉన్న ఆరు రాసులు అన్నమాట. ఆ లగ్నాల వాళ్ళకి ఈ కుంభం అనేటువంటిది అంత అనుకూలం కాదు. అక్కడ ఎప్పుడైతే పంచగ్రహ కూటమి ఏర్పడుతోందో అంతకు ముందు ఏమవుతోంది, వ్యయస్థానంలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది. వ్యయస్థానంలో నాలుగు గ్రహాలు కలవడము మంచిది కాదు. కుంభరాశిలో ఐదు గ్రహాల కూటమి కూడా మంచిది కాదు. ద్వితీయంలో శని ఉండడం కూడా మంచిది కాదు. అదే శని పాలిత గ్రహాలు అంటే ఎవరు? శని, బుధుడు, శుక్రుడు. ఈ మూడు గ్రహాలకు సంబంధించినటువంటి రాసులు ఆరున్నాయి. ఆ రాసులలో లగ్నాలు పడినటువంటి వారు అంటే వృషభము, మిథునము, కన్య, తుల, మకరము, కుంభము. ఈ లగ్నాల వాళ్ళకి కుంభరాశి కనుక అయినట్లయితే అక్కడ అపకారం జరగదు. ఎక్కువ గ్రహాలు మనకు సానుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా కుంభంలోనూ సూర్యుడు ఉంటాడు. ఆ సూర్యుడు మకరంలో కూడా కొంతకాలం ఉంటాడు. మకరంలో ఎప్పుడు దాకా ఉంటాడంటే మాస మధ్యం వరకు ఉంటాడు, మొదటి పదిహేను రోజులు. ఈ మొదటి పదిహేను రోజులు ఏ స్థానంలో ఉండడం వలన ఇంతకు పూర్వం ఏవైనా పన్నులు మొదలైనటువంటివి కట్టాల్సి వస్తే, లేకపోతే ఫైన్లు మొదలైనటువంటి గవర్నమెంట్ కట్టాల్సి వస్తే అవి కట్టాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. ఆ ఒత్తిడి వస్తుంది. తద్వారా వ్యక్తికి కొంత ధనము ఖర్చు అవుతుంది. ప్రభుత్వ పరంగా ధనము ఖర్చు అవ్వడం అనేటువంటిది జరుగుతుంది అనమాట. అలాగనే తర్వాత కుంభంలో ప్రవేశిస్తాడు. ఇదేమో శత్రుక్షేత్రం. శత్రుక్షేత్రం కావడం వలన వ్యక్తికి ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ అనారోగ్యం అనేటువంటిది కలిగినప్పుడు దాన్ని అధిగమించడం కోసం మనం సూర్యనారాయణమూర్తికి పూజ చేయడం, అలాగే తర్పణాలు ఇవ్వడం, అలాగనే నమస్కారాలు చేయడం మొదలైనటువంటి కార్యక్రమాలు మేలు చేస్తాయి. అంతకు మించి ధ్యేయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయ వపుః ధృతశంఖ చక్ర అని సూర్యుని రూపంలో, సూర్యుని బింబంలో ఉండేటువంటి నారాయణమూర్తిని భావన చేయడం ద్వారా మనకు ఎక్కువ మేలు జరుగుతుంది. ఆరోగ్యం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, ఆర్థిక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఇక ఈ కుంభరాశి వారికి ద్వితీయంలో శని నడుస్తున్నాడు. లగ్నాధిపతిగా ద్వితీయంలో ఉండడము ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది కొంతవరకు. అలాగనే ధనము యొక్క రాబడిని కూడా సూచిస్తుంది. అయినప్పటికీ మరికొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఏమిటది? మాట్లాడిన మాటకి ఎదుటి వాళ్ళకి అపార్థం అవుతూ ఉంటుంది, లేదా మౌనం కూడా అపార్థం ఇస్తుంది. అంటే అర్థం ఏమిటి? అవసరమైన సమయంలో మాట్లాడకపోవడం వలన కోపం రావడం, మాట్లాడిన మాట ఎదుటి వాళ్ళు అపార్థం చేసుకోవడం వల్ల కోపం రావడం, లేదా పొరపాటు మాట నోట్లో దొర్లడం వలన అపకారం జరగడం, ఇలాంటి వాటికి అవకాశం ఉన్న మీదట ఎక్కువ వాగ్దేవి అయి నమః అనేటువంటి మంత్రాన్ని జపించుకుంటూ నియమంగా ఉండడం, ఎక్కువ శాతం మౌనం పాటించడం, అత్యవసరమైనప్పుడు మాట్లాడి తీరడం, ఆ మాట్లాడేటప్పుడు కొంచెం ముందుగా ఆలోచించుకుని మాట్లాడడం మొదలైన జాగ్రత్తలు చాలా అవసరం. అలాగనే మనకు సూర్యుని యొక్క స్థితిని మనం అనుసరించి చూసినట్లయితే మొదటి భాగంలో జయము ఎక్కువ, రెండో భాగంలో మాసంలో రెండో భాగంలో ఆరోగ్య సమస్యలకి అవకాశం ఎక్కువ. వాటిని కూడా దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండడం మంచిది.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious three, three point five and four B H K apartments at Kukatpally, High Tech City. For more details, search for Honor Signatis.
అంతేకాకుండా ఈ కుంభరాశి నుంచి మనం గురుణ్ణి లెక్కపేసినట్లయితే అతను పంచమంలో ఉంటాడు. అంటే ఆలోచన బాగుంటుంది. అయితే ఈ ఆలోచన బాగుండాలంటే దాని ప్రయోజనం మనం పొందాలి అంటే మనం తప్పనిసరిగా శ్రీదత్త శరణమమ అనే మంత్రాన్ని ఉదయం ఐదు నుంచి ఆరు వరకు జపం చేసుకోవాలి.
అప్పుడు మన నిర్ణయాలన్నీ కూడా మేలు చేసేవిగా ఉంటాయి. అలాగే మరి ఏలినాటి శని దోషం నడుస్తుంది. అందువలన ప్రతి శనివారము ఒక అర కేజీ నల్ల నువ్వులతో శివునికి పూజ చేసి వాటిని ఆవులకు పెట్టడం, ఒక కేజీ పావు నువ్వుల నూనెతో శివునికి అభిషేకం చేసి ఆ నూనెలో పసుపు కలిపి ఆవులకు రాయడం. అయితే ఈ రెండు చేసే ముందు చిన్న పని కూడా చేయాలి. ఏంటంటే మనకు శివుడికి పూజ చేసినటువంటి పదార్థాలు కానీ అభిషేకం చేసిన పదార్థాలు కానీ అన్నీ కూడా శివునికి సంబంధించినవి ఏవైనా సరే అవి చండీశ్వరునికి చెందినవి అవుతాయి. ఆ చండీశ్వరుని యొక్క ద్రవ్యాన్ని మనం వాడుకుంటే ఇబ్బందుల పాలవుతాం. అలా కాకుండా ఉండడం కోసం చండీశ్వరుణ్ణి ప్రార్థించాలి. స్వామి మీరు అనుమతించినట్లయితే ప్రసాదంగా వీటిని తీసుకుంటాను అని. అలా తీసుకుని ఆ నువ్వుల్ని ఆవులకు పెట్టాలి, ఎందుకంటే దానం చేయాలి కాబట్టి. దానం చేసేటప్పుడు కూడా సకల దేవతలు నిక్షిప్తమై ఉన్నటువంటి ఆవుకి పెట్టడం ద్వారా ఎక్కువ మేలు జరుగుతుంది. అయితే ఒకే ఆవుకు పెట్టకూడదు, నాలుగైదు ఆవుకులు పెట్టచ్చు. అంతేకాకుండా కడుపుతో ఉన్నటువంటి ఆవుకి అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే ఈ నువ్వుల్లో ఉండేటువంటి లక్షణం వలన గర్భస్రావాధికానికి అవకాశం ఉంది. అందుకని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కడుపుతో ఉన్న ఆవుకి పెట్టకూడదు. అది నిజ అన్ని వేళలా నియమం అనమాట, నువ్వులు పెట్టకూడదు. అలాగనే ఆవుల్ని చూసుకోవాలి, లేదా ఎడ్లకు కూడా పెట్టచ్చు. ఎందుకంటే అవి కూడా విష్ణు స్వరూపాలే కదా, అందుకని వాటికి కూడా పెట్టచ్చు. చిన్న చిన్న దూడలకు కూడా పెట్టచ్చు. దాని ద్వారా ఏమవుతుందంటే నష్టం ఉండదన్నమాట. అంతేకాకుండా మనం ఆవులకు ప్రతిరోజు గడ్డి వేస్తున్నట్లయితే ఈ ఏలినాటి శని దోషాలన్నీ పోతాయి. తద్వారా వ్యక్తి అభివృద్ధిని సాధించవచ్చు. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త కోసం వం క్రీం అచ్యుతానంత గోవింద అనేటువంటి మంత్రం జపించుకోవడం మంచిది. తన యొక్క ఆలోచన ఇతరులకు మేలు చేసేదిగా ఉండడం కోసం శ్రీదత్త శరణమమ అనే మంత్రం జపించుకోవడం మంచిది. అంతేకాకుండా కుంభలగ్నానికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటంటే, కొంతవరకు అంటే కుంభరాశికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే మనస్సు బద్దకిస్తూ ఉంటుంది. ఆ బద్దకిస్తున్నటువంటి దాన్ని జయించాలంటే వ్యాయామ ప్రాణాయామాలు తప్పనిసరిగా చేయాలి. ఈ వ్యాయామము, ప్రాణాయామము, సూర్య నమస్కారాలు ఇవి చేయడం ద్వారా వ్యక్తి యొక్క శారీ శారీరకమైనటువంటి ఆరోగ్యంతో పాటుగా మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. మనసు యొక్క ఉత్తేజం బాగుంటుంది. చాలా అవసరం. మనసు యొక్క ఉత్సాహమే శరీర ఆరోగ్యాన్ని నియంత్రిస్తుంటుంది. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో తద్వారా మనస్సు యొక్క ప్రశాంతి కూడా పెరుగుతుంది. వ్యక్తికి మనం ప్రాణాయామం చేసినప్పుడు అండి ఏకాగ్రతకి అవకాశం పెరుగుతుంది. ఆ ఏకాగ్రతే ధ్యానానికి దారితీస్తుంది. అటువంటి దాన్ని మనం సద్వినియోగం చేసుకున్నట్లయితే అద్భుతాలు సాధించవచ్చు. ఈ ఏలినాటి శని యొక్క ప్రభావాన్ని కూడా అధిగమించవచ్చు. మనం జయాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. ఆరోగ్యం అనేటువంటిది ఈ రాశి వారు తీసుకోవాల్సిన ప్రత్యేకమైన జాగ్రత్త.
కాబట్టి ఈ ఆరోగ్యం మానసికము శారీరకము కూడా. శారీరకమైనటువంటి ఆరోగ్యానికి మూలం మానసికం. మనసు ముందు బద్దకించినట్లయితే శరీరం పనిచేయడం మానేస్తుంది. అందువలన ఉత్తేజాన్ని పొందడానికి, శని యొక్క దోషాలను నివారించుకోవడానికి వృద్ధ సేవ అనేటువంటిది చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. అందుకని మనం ఏం చేయాలి అంటే, ఇంట్లో వృద్ధులుంటే వాళ్ళకి సేవ చేయడం, వాళ్ళకి అవసరాలు తీర్చడం, వాళ్ళకి వాళ్ళ మీద ప్రేమ చూపించాలి. ఆ ఆదరం చూపించినప్పుడు వారి యొక్క మనసు సంతోషిస్తుంది కదా, అది ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. మనకి ఇంట్లో వృద్ధులు లేరనుకోండి, మనకి ఏం చేయాలి అంటే వృద్ధాశ్రమానికి వెళ్ళాలి. వారానికి ఒకసారైనా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన మందులు ఇస్తూ ఉండడం, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని సమకూరుస్తూ ఉండడం, వాళ్ళకి ఏదైనా అవసరం వస్తే ఆ వస్తువులు ఇవ్వడం, దాంతోపాటు వాళ్ళతో కాసేపు మాట్లాడడం. ఎందుకంటే వాళ్ళు ఈ ఒంటరితనాన్ని బాధ భరించలేరు. ఆ బాధ నుంచి వాళ్ళని బయటకు తీసుకురావాలి. అలా తీసుకురావాలంటే మనం ఒక్కసారి వారానికి వెళ్ళినా కూడా మళ్ళీ వారం అంతా కూడా మననే తలుచుకుంటూ వచ్చాడు బాగుంది, మళ్ళీ వస్తాడు, ఈ శనివారం వస్తాడు, ఇలాగా ఎదురు చూస్తుంటారు.
అవును,
ఏం లేదండి, మన చాటున కూడా మన నుంచి మంచిని కోరుతున్న వాళ్ళు, మన వలన మన స్మరణ వలన ఆనందాన్ని పొందుతున్న వాళ్ళు ఎంత పెరిగితే అంత పుణ్యం వచ్చేస్తూ ఉంటుంది. అదే మన చాటున ఎవరైనా మనల్ని తిట్టుకునే వాళ్ళు పెరిగారనుకోండి, మనకి పాపం వచ్చేస్తూ ఉంటుంది. అందుకని రావణాసురుని యొక్క సంహారం విషయంలో వాడు రాముడు చంపడం కాదండి, వాడు అంత క్రితమే సగం చచ్చిపోయాడు. ఎలా చచ్చిపోయాడు అంటే ఋషిపత్నుల శాపాల వల్ల, వాళ్ళ ఏడ్పుల వల్ల, వాళ్ళ బాధ వల్ల వాడు మరణించాడు అన్నారు. అందుకని మనం ఏం చేయాలి అంటే మన చాటును కూడా మన గురించి స్మరించినటువంటి వారు ఆనందపడేటట్లుగా మనం ఏర్పాట్లు చేసుకోవాలి. ఆ ఏర్పాట్లు చేసుకోవడానికి సంఘము చేత గుర్తించ పొందకుండా ఉండిపోయారు వాళ్ళు. ఎవరు ఆ వృద్ధులు అంటే ఇంత క్రితం ఏదో గుర్తింపులు పొందారు కానీ ఇప్పుడు ఎవరు పలకరించట్లేదు, పలకరించేవాడు కూడా దొరకట్లేదు వాళ్ళకి. అటువంటి వాళ్ళ యొక్క మనసులో కనుక మనం ఆనంద బీజాలు నాటినట్లయితే వాళ్ళు మన చాటును కూడా మాసమంతా స్మరించుకుంటూనే ఉంటారు. అలా స్మరించుకుంటూ ఉన్నందువల్ల మనకు నిరంతరము పుణ్యము ప్రవాహ రూపంలో వస్తుంది. అందుకని వృద్ధ సేవను మించినటువంటి సేవ ఇంకోటి లేదు. దాని ద్వారా మన యొక్క ఆరోగ్యం బాగుంటుంది. మనం ఎదుటి వ్యక్తులకి ఆరోగ్యాన్ని సమర్పించడం ద్వారా గొప్ప పుణ్యం వస్తుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. కుంభరాశికి సంబంధించి ఎన్నో విషయాలని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. చూసారుగా మీ రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది గురుగారు చాలా చక్కగా అర్థమయ్యేలాగా వివరించారు. మీకు ఎటువంటి సందేహాలున్నా అలాగే గురుగారిని అడగాలనుకునే ప్రశ్నలు ఏమైనా ఉన్నా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఆర్వీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious three, three point five and four B H K apartments at Kukatpally, Hitech City. For more details, search for Honor Signatis.